పాండురంగ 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 హే కృష్ణ మురారి. అందరూ ఒక్కసారి ప్రతి భారతీయుడు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు తాము నేర్చుకుని, తాము తెలుసుకుని తర్వాత తరాల వాళ్ళకి కూడా పంచిపెట్టగలిగే మూడు దివ్య ఔషధాల్లాంటి మహామంత్రాల్లాంటి మూడు నినాదాలు చెప్తాను, గట్టిగానండి. మొదటి నినాదం జై శ్రీరామ. ప్రారంభంలో చెప్పినట్టు నేను ఫీల్ అవుతానని అన్నట్టున్నారు మీరు. కాదు, దాని అర్థం తెలుసుకుంటే దాని పరమార్థం ఏమిటో ఒక్కొక్క మంత్రంలో భారతదేశంలో పుట్టిన ఒక్కొక్క మహానుభావుడి వెనకాల ఆలోచన తంత్రంలో ఎంత పవర్ ఉందో మనకు అర్థమవుతుంది మిత్రులారా. జై శ్రీరామ్ అని ఎందుకనాలో తెలుసా? జీవితం అంటే సుఖంగా బతకడం కాదు, కంఫర్టబుల్గా బతకడం కాదు, లగ్జరీగా బతకడం కాదు, కేవలం నెసరీగా బతకడం కూడా కాదు. జీవితం అంటే ధర్మంగా బతకటం అని ఆచరించి ప్రపంచానికి చూపించిన మహాత్ముడు దైవం శ్రీరామచంద్ర మహాప్రభు. అందుకని జై శ్రీరామ్ అనాలి. ఇదొక్కటే కాదు మిత్రులారా, మీరు జీవితంలో ఏది నేర్చుకున్నా ఆ పదానికి అర్థం, దాని పరమార్థం. దీనికి వాచ్యార్థం, లక్ష్యార్థం అని రెండుంటాయి. ప్రతి పదానికి, ప్రతి శబ్దానికి రెండు అర్థాలు ఉంటాయి, వాచ్యార్థం, లక్ష్యార్థం. ఉదాహరణకి తల్లి బిడ్డని ఒక 100 సార్లు చూసి 101సారి ఎందుకురా నీ బతుకు తగల, ఎక్కడన్నా దూకి చావరాదు అందనుకోండి. దాని అర్థం ఏమిటంటే పై పై వాచ్యార్థం, ఆ పదానికి అర్థం ఏం చెబుతుందంటే వెంటనే వెళ్ళిపోయి ట్యాంక్ బండ్లోకి దూకేసి చచ్చిపోమని. కానీ అది కాదు, దాని అంతరార్థం ఏమిటంటే 100 సార్లు నీ శ్రేయస్సు కోసం ఎన్నోసార్లు నీకు బుద్ధులు చెప్పి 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 పేషెన్స్తో చెప్పి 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 ఎక్కడో ఒక చోట పేషెన్స్ బ్రేక్ అయినప్పుడు నేను తిట్టిందనుకోండి, కేవలం ఆ తిట్టుని మాత్రమే మనం అర్థం చేసుకుని ఇప్పుడు నేను చనిపోతే, మరణిస్తే, ఆత్మహత్య చేసుకుంటే నా తల్లి ఆనందిస్తుందన్నమాట అని వెంటనే ట్యాంక్ బండ్లోకి దూకి చనిపోయామనుకోండి, ఏమిటి దాని అర్థం? తల్లి మనల్ని నిందించడానికి దాని వెనక పరమార్థం ఏమిటంటే, నాన్న నువ్వు బతికి బాగుపడితే, చదివి ఎదిగితే, ఈ ఎదగడం అంటే అర్థం ఏమిటంటే కేవలం డబ్బు సంపాదించడం ఒకటే కాదు, పరమాత్మ ఇచ్చిన శక్తుల్ని తిరిగి సేవ పేరుతో లోక శ్రేయస్సు కోసం ఖర్చు పెట్టడమే నిజంగా ఎదగడం అని అర్థం. అది మన బిడ్డలకి చెప్పాలి.
లేకపోతే ఉద్యోగం చేస్తామంతే, బాగా చదువుతామంటే చదివిన తర్వాత ఏమొస్తుంది? ఉద్యోగం. ఉద్యోగం తర్వాత ఏమొస్తుంది? ధనం. ఆ ధనం తర్వాత ఏమొస్తుంది? లగ్జరీగా ఖర్చు పెట్టడం. ఈ లగ్జరీ అనే పదానికి లగ్జరీ అనేది మనస్సులోకి వెళ్ళిపోతే అదే జీవితం అయిపోతే జీవితం ఎలా మారుతుందో భగవద్గీత చెప్తుంది మిత్రులారా. ఇవాళ మన 2 గంటల ఉపన్యాసానికి ప్రధానంగా ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో దీని పరమార్థం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఏ కార్యక్రమమైనా ఎంటర్టైన్మెంట్ కోసం కాదు మిత్రులారా. సరదాగా పాటలు పాడి మిమ్మల్ని ఆనందింపజేసి మధ్యలో 4 జోకులు వేసి 2 గంటల తర్వాత ప్రోగ్రాం భలే ఉంది, ఎవడి భాషలో వాడు చెప్తుంటాడు. ఒకప్పుడు మాలాంటి వాళ్ళు పాడితే, గంగాధర శాస్త్రి గారు మీరు పాడుతుంటే ఆనందాంబుధి నోలలాడుతున్న అనుభూతి కలిగింది గంగాధర శాస్త్రి గారు అనేవాళ్ళు. అంత పెద్ద పెద్ద శబ్దాలు. మంగళపల్లి బాలమురళీకృష్ణ గారు పాడితే అంతా అయిన తర్వాత ఒక అలౌకికమైన ఆనందామృతాన్ని గ్రోలుతున్న అనుభూతి కలిగింది మహాత్మా అని పాదాభిందనం చేసేవాళ్ళు, పాదాక్రాంతులు అయిపోయేవాళ్ళు. జనరేషన్స్ మారిపోయినాయి, శబ్దం మారిపోయింది, అర్థం మారిపోయింది, భాష మారిపోయింది, వ్యవస్థే మారిపోయింది, ఆలోచన విధానం మారిపోయింది. ఇప్పుడు మాలాంటి వాళ్ళు పాడితే గంగాధర శాస్త్రి గారు చించేశారు అంటాడు ఒకడు. చించడం ఏమిటండి? పుస్తకం చించడం అంటే పుస్తకాన్ని తగలెట్టడం అని కదా అర్థం, దాన్ని డిస్టర్బ్ చేయడం అని కాదు. ఇంకోడు ఎవడో అంటాడు, గురువుగారు ఇరగదీశారంటాడు ఒకడు. పదాలు చూడండి. ఇంకో మహానుభావుడు ఎవడో పడతారు, సార్ మీరు ఇందాక నుంచి పాడింది అదుర్స్ అంటాడు ఒకడు. అదుర్స్. ఏ భాష మాట్లాడుతున్నావో అది నీ సంస్కారాన్ని తెలియజేస్తుంది, అది జాతి ఉన్నతిని, జాతి వైభవాన్ని తెలియజేస్తుంది. అందుకని మనం మన బిడ్డలతో సరి అయిన భాష మాట్లాడాలి. శబ్దాన్ని అక్షరబద్ధం చేయగలిగే అవకాశం ఒక తెలుగు భాషకి మాత్రమే ఉంది. మీ గురువులకి శుశ్రూషలు చేస్తూ భగవద్గీత నేర్చుకుంటున్నప్పుడు గురువుగారు చెప్పిన మొదటి మాట ఏమిటో తెలుసా మిత్రులారా? గంగాధర శాస్త్రి గారు, మీరు తెలుగువాడిగా పుట్టటం మీరు అదృష్టం. గంగాధర శాస్త్రి గారు తెలుగువాడిగా పుట్టటం మొట్టమొదటి చెప్పిన మాట ఆయన. ఎందుకు గురువుగారు అన్నా? ఏదో తెలుగువాడిగా పుట్టాం కాబట్టి మెచ్చుకోవడానికి అన్నారా అంటే కాదు కాదు గంగాధర శాస్త్రి గారు. 56 అక్షరాల స్పష్టమైన అజంత భాష తెలుగు. ఈ భాషకి తల్లి సంస్కృతం. సంస్కృతం అంటే దేవనాగర భాష, దేవతలు మాట్లాడుకున్న భాష. వాళ్ళు అబద్ధం మాట్లాడరు, అసత్యం మాట్లాడరు, అధర్మం మాట్లాడరు. ఏ భాషని అలవరుచుకోవడం వల్ల, ఏ భాషని వినడం వల్ల, ఏ భాషని అధ్యయనం చేయడం వల్ల, ఏ భాషని అభ్యసించడం వల్ల సంస్కారం ఏర్పడుతుందో అట్టి భాష పేరు సంస్కృతము. ఈ సంస్కృతాన్ని భారతదేశం మొత్తంలో ఉన్న భాషలన్నింటిలో అంతే స్పష్టంగా, అంతే స్వచ్ఛంగా ఉచ్చరించగలిగే ఒకే ఒక భాషీయుడు తెలుగువాడు మాత్రమే.
హిందీ లైట్ లైట్గా పలికేస్తారు. హే రామ్, రామ్ అనే శబ్దం లేదు. రామః రామౌ రామాహ, హే రామ హే రామౌ రామాహ, రామం రామౌ రామాన్. ఇది అజంత భాష. రామ అకారాంతం ఇది. రామ అంతే, రామ్ నో. గంగాధర్ కాదు, గంగాధర. శివ, శివు కాదు. కాబట్టి కృష్ణ శబ్దం ఉచ్చరించేటప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, బాగా బద్ధకం ఎక్కువైపోయింది. ఒక పేరు పెట్టి, ముద్దుగా ఒక పేరు పెట్టి, మన బిడ్డకి ఒక పేరు పెడితే ఆ పేరులో ఉన్న మంత్రాన్ని గ్రహించలేక పేరును కూడా కట్ చేసి కృష్ణ కదా, రెండు అక్షరాలే, అది పలకటం కూడా బద్ధకం అయిపోయి క్రిష్, దోమలు తోలుకున్నట్టు, ఈగలు తోలుకున్నట్టు. కృష్ణ శబ్దం ఒకసారి అనండి, కృష్ణ మంత్రం అది. మీ బిడ్డను పూర్తిగా పిలవండి. క్రిష్ అంటే అర్థం ఏమిటంటే, క్రిష్ అంటే, క్రిష్ అనే పదానికి ధాతు, అది ధాతువు. క్రిష్ అనే పదానికి అర్థం ఆకర్షించుట. అణ అనే శబ్దం ఉంది, అణ వదిలేశారనుకోండి అది ఆనందవాచకం పోయింది, శరీరంలోంచి, జీవితంలోంచి, గృహంలోంచి ఆనందం పోయిందంతే. నాకేదో కన్వీనియంట్గా ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి వీల్లేదు, ప్రతి శబ్దానికి అర్థం తెలుసుకుని మాట్లాడాలి. క్రిష్ అంటే ధాతువు, ఆకర్షించుట. ఆకర్షించిన వాడు ఏం చేస్తాడు? అణ అంటే ఆనందవాచకం. ఏం ఆనందం ఇస్తాడు? లౌకికమైన ఆనందం కాదు, శాశ్వతానందమయ స్థితి అయిన మోక్షం ఇస్తాడు. నమ్మకం ఉందా మీకు? మోక్షం అంటే తెలుసా? తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నామా? ఎందుకు మోక్షం కావాలి? ఏమిటి జీవితం? ఇవన్నీ మనకి స్పష్టంగా తెలియాలంటే లైఫ్స్ లెసన్ తయారు చేసిన శ్రీకృష్ణ పరమాత్మ తయారు చేసిన జీవిత పాఠ్య గ్రంథం పేరు భగవద్గీత. ఇది ప్రపంచంలో ఎక్కడ చెప్పబడలేదు.